బిగ్ బాస్ సీజన్ నైన్ చివరి దశకు చేరుకుంది. టాప్ ఫైవ్లో కళ్యాణ్ పడాల బోర్డు కన్ఫర్మ్ చేసుకొని సామాన్యుడు కాదు అభిమన్యుడు అనిపించుకున్నాడు. టికెట్ టు ఫినాలే రేస్ నుంచి గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్గా జెండా పాతేశాడు. ప్రస్తుతం హౌస్లో కళ్యాణ్ పడాల, తనుజ, రీతూ చౌదరి, డిమాన్, ఇమ్ము, సంజన, భరణి, సుమన్ శెట్టిల గారు ఈ ఎనిమిది మంది ఉన్నారు. అయితే వీళ్ళలో ఇమాన్యువల్ అండ్ కళ్యాణ్ పడాల తప్ప మిగిలిన ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. అయితే ఓటింగ్ లెక్కలు ప్రతిరోజు మారుతూ వచ్చాయి. గత వారం రీతూ చౌదరితో జరిగిన గొడవతో సంజనను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు హోస్ట్ నాగార్జున గారు. బిగ్ బాస్ టీం అయితే ఆడియన్స్ నుంచి ఆమెకి అనూహ్యంగా మద్దతు లభించడంతో ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయిన తర్వాత రికార్డ్ స్థాయిలో ఓటింగ్ పడింది. ఆమె నామినేషన్స్లో ఉన్న ప్రతి వారం లీస్ట్ ఓటింగ్తో డేంజర్ జోన్లో ఉండేది సంజన. ఒకసారి టాప్ టూకి దూసుకెళ్ళిపోయింది. అయితే ఆ ఫ్లో వీక్ మొత్తం కంటిన్యూ కాలేకపోయింది. ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్లో సంజన ముందే చేతులు ఎత్తేయడంతో పాటు కంటెంట్ పరంగానూ ఆమె పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. దాంతో క్రమక్రమంగా ఓటింగ్ నెమ్మదిగా వస్తూ ఉంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే తనుజ నామినేషన్స్లో ఉందంటే ఆమెకి సగానికి సగం ఓట్లు పడేవి. కళ్యాణ్ నామినేషన్స్లో ఉన్నప్పుడు కూడా చెరో సగం అన్నట్టుగా ఇద్దరు పంచుకునేవారు. గత వారం చూస్తే డెబ్బై శాతం ఓటింగ్తో దాదాపు చెరో ముప్పై ఐదు శాతం ఓటింగ్ అన్నట్టుగా పంచుకున్నారు తనుజ, కళ్యాణ్లు. కానీ ఈ వారం నామినేషన్స్లో కళ్యాణ్ లేడు. విన్నర్ రేస్లో ఉన్న తనుజ మాత్రమే నామినేషన్స్లో ఉంది. కాబట్టి ఆమెకి రికార్డ్ స్థాయిలో ఓట్లు పడతాయని అనుకున్నాం. కానీ గతంలో ఏ వారం లేని విధంగా తనుజకి లీస్ట్ ఓటింగ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే మొత్తం నామినేషన్స్లో ఉన్న వాళ్ళలో తనుజకి లీస్ట్ ఓటింగ్ రావడం కాదు, ఆమె దాదాపు ఇరవై ఐదు శాతం ఓటింగ్లో ఈ వారం టీంలోనే ఉంది. కానీ ఇరవై ఐదు శాతం అంటే ఆమెకి చాలా తక్కువ. గతంలో ఆమె నామినేషన్స్లో ఉన్నప్పుడు కొంతమంది నామినేషన్స్ కూడా ముప్పై నాలుగు నలభై శాతం ఓట్లు పడేవి. కానీ ఈ వారం ఇరవై ఐదు శాతం మాత్రమే ఓట్లు పడటాన్ని బట్టి చూస్తే ఆమె టైటిల్ రేస్లో వెనకబడే ఛాన్స్ ఉంది అని అర్థం. ఇక మొత్తం ఈ వారం ఓటింగ్ రికార్డులతో పాటు ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనే విషయానికి వస్తే తనుజ ఇరవై ఐదు శాతం ఓట్లతో టాప్లో ఉంది. ఆమె తరువాత స్థానంలో రీతు చౌదరి పదిహేడు శాతం ఓట్లతో రెండో స్థానంలో ఉంది. భరణి శంకర్, డిమాన్ పవన్ ఈ ఇద్దరు పదహారు శాతం ఓట్లతో రీతుకి గట్టి పోటీ ఇచ్చారు. ఇక సంజన పద్నాలుగు శాతం ఓట్లతో ఐదవ స్థానంలో ఉంటే పదమూడవ శాతం ఓట్లతో సుమన్ శెట్టి లీస్ట్లో ఓటింగ్లో ఉన్నాడు. మరో పోల్ చూస్తే ఫ్లో నాలుగు స్థానంలో మార్పు లేదు. కానీ సుమన్ శెట్టి పదమూడవ స్థానం ఓట్లతో ఐదవ స్థానం ఉంటే సంజన పన్నెండు శాతం ఓట్లతో లీస్ట్లో ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇక సమయం తెలుగు ఆన్లైన్ పోల్ రిజల్ట్ చూస్తే ఎవరు ఓటింగ్స్ అవి కాకుండా ఎవరు ఎలిమినేట్ అవుతారని ఆడియన్స్ పోల్స్ నిర్వహించారు. ఇందులో సుమన్ శెట్టి ఎలిమినేషన్స్ అవుతారని ముప్పై ఐదు శాతం మంది ఓట్లు వేశారు. ఆ రిజల్ట్స్ చూసుకున్నట్లయితే సుమన్ గారికి ముప్పై ఐదు శాతం ఓట్లు, సంజన గారికి ఇరవై ఏడు శాతం ఓట్లు, రీతుకి పన్నెండు శాతం ఓట్లు, డిమాన్కి పది శాతం ఓట్లు, భరణికి తొమ్మిది శాతం ఓట్లు, తనుజకి సెవెన్ శాతం ఓట్లు అయితే పడడం జరిగింది. అంటే ఎవరు ఎలిమినేషన్స్ కావాలో వాళ్ళు ఓటు శాతం అన్నమాట ఇది. అయితే ఆల్రెడీ హౌస్లో ఎనిమిది మంది ఉన్నారు. టాప్ ఫైవ్కి వెళ్ళేది ఐదుగురే కాబట్టి డబల్ ఎలిమినేషన్స్ ఉండడం కూడా గండమే, ఇది చెప్పుకోనక్కర్లేదు. అలాగే డబల్ ఎలిమినేషన్స్ ఉంటే ఆశ్చర్యపడనక్కర్లేదు అని చెప్పుకోవచ్చు. ఒకవేళ డబల్ ఎలిమినేషన్స్ అయితే మాత్రం సంజన అండ్ సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతారు. లేదా ఒకరిని పంపించాలి అనుకుంటే మాత్రం లీస్ట్లో సుమన్ శెట్టి గారు అయితే ఉన్నారు. ఒకవేళ సుమన్ శెట్టి గారు కూడా ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. లేదు బలమైన కంటెస్ట్ నుంచి వెళ్ళి పంపించాలి అని బిగ్ బాస్ నిర్ణయం తీసుకుంటే కనుక ఇందులో రీతుని పంపించే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి, మనం వేసిన ఓట్లతో వీటి లెక్క తీసుకొని బిగ్ బాస్ ఆ నామినేషన్స్లోని ఎలిమినేషన్ చేస్తాడా, లేదా బిగ్ బాసే సొంత నిర్ణయం తీసుకొని టాప్లో ఉన్న కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేయడానికి ఏం చేస్తారో చూడాలి మరి.